Welcome to Politikos Media. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా గత రెండు రోజులుగా విశాఖలో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. సో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా విశాఖలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. మనం ప్రస్తుతం రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి కాన్వెంట్ జంక్షన్ వద్ద ఉన్నాం. ఈ విశాఖ నగరంలో ఉన్నటువంటి మొత్తం నీరంతా కూడా ఈ ప్రాంతానికే చేరుతుంది. ఇక్కడి నుంచి సముద్రంలో నేరుగా కలుస్తుంది. సో దీంతో ఈ ప్రాంతం నుంచి విశాఖ సిటీలోకి ఎంటర్ అయ్యే ప్రతి వాహనం ఇటువైపు నుంచి రావాలి. ఎందుకంటే గాజువాక నుంచి రావాలన్నా, కంచరపాలెం మీద నుంచి రావాలన్నా కూడా ఇదే మార్గం. సో చాలామంది ఉదయాన్నే ఆఫీసులకి వెళ్ళాలనుకునేవారు, ఉద్యోగాలు సంస్థల్లో పనిచేసేవారంతా కూడా ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, దాదాపు మోకాళ్ళ లోతు నీరు ఈ ప్రాంతంలో చేరుకుంది. చేరుకోవడంతో కార్లు, ఆటోలు అయితే కొంచెం కష్టం మీద వస్తున్నాయి. కానీ అదే ద్విచక్ర వాహనాలు అయితే పూర్తి స్థాయిలో మోకాళ్ళ లోతు నిండిపోయి ఉన్నాయి. సో లోపల నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే చాలా కష్టంగా ఉంది. సో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నగరంలోని కొండవాలు ప్రాంతాలు, అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటికే ఇళ్లలోకి నీరు చేరినట్లుగా అధికారులు తెలిపారు. సో ఇప్పటికే విశాఖ ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి కూడా ఈ వర్షాల పరిస్థితిని సమీక్షిస్తున్నారు కలెక్టరేట్లో. మనం చూడొచ్చు, టూ వీలర్స్ కూడా ఎంతో అతి కష్టం మీద ఈ ప్రాంతం నుంచి బయటికి చేరుకునేందుకు వస్తున్నాయి. సో విశాఖలో ఏ ప్రాంతంలో వర్షం పడినా చివరికి ఆ నీరంతా కూడా ఈ ప్రాంతానికే చేరుకుంటుంది. ఎందుకంటే ఇది డెడ్ ఎండ్ అనమాట. సో ఇక్కడ చేరుకున్నంత ఇక్కడ నుంచి సముద్రంలోకి వాటర్ అంతా కూడా కలిసిపోతుంది. సో ఈ ప్రాంతంలోనే ఎక్కువ ఈ నేవీ నుంచి రావాలన్నా, కంచరపాలెం నుంచి, గాజువాక నుంచి, సిండియా మీద నుంచి వచ్చే విశాఖ సిటీలోకి రావాలంటే అందరూ కూడా ఈ మార్గం గుండానే రావాలి. సో అందుకే ఈ ప్రాంతం అంతా కూడా ఫుల్ రష్గా ఉంటుంది. ఇది ఉదయం సమయం కావడంతో ఆఫీసులకు వెళ్ళే వారంతా కూడా ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. కాకపోతే ఈ ప్రాంతం అంతా కూడా మోకాళ్ళలోతు నీరు చేరిపోవడంతో ప్రస్తుతం ఈ పరిస్థితి అంతా కూడా దారుణంగా ఉంది.
సిటీలో అయితే చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే వర్షం కురిస్తే ఈ కొండవాళ్ళ ప్రాంతాలు విశాఖ నగరం చుట్టూ ఉంటాయి. కొండ మీద నివసించే ప్రాంతాలు కూడా తీవ్ర ఇబ్బంది అయితే ఉంది. మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు, నీరు ఏ ఏ మేరకు ప్రవహిస్తుంది అనే విషయాలను మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూడొచ్చు. వాటర్ అంతా కూడా మోకాల్లో చేరుకొని ఇక్కడ ప్రయాణికులు విశాఖ నగరంలోకి వచ్చేవారు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.